ఆదివారం జనగామ బానాపురం శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రాంగణంలో జరిగిన కార్యక్రమంలో చిన్న జీయర్ స్వామి అతిథిగా పాల్గొన్నారు.
భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చి ఏడున్నర దశాబ్దాలు గడిచినప్పటికీ మన సంస్కృతి సాంప్రదాయాలు బోధించే విద్యా విధానం లేకపోవడం విచారకరమని, ఇప్పటికైనా ఆ లోటును భర్తీ చేసి భవిష్యత్ తరాలకు మార్గదర్శకం కావాలని చిన్న జీయర్ స్వామి అన్నారు. ఆదివారం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో జరిగిన ఆచార్య వరివ్యాస కార్యక్రమంలో ఆయన పాల్గొని ప్రసంగించారు. ఈ వేడుకలో పాల్గొన్న చిన్న జీయర్ స్వామి మాట్లాడుతూ ఆధ్యాత్మిక రంగంలో కృష్ణమాచారి సిద్ధాంతి చేస్తున్న సేవలను గుర్తు చేస్తూ అభినందించారు. పెద్దలను స్మరిస్తూ పెద్దలు సహచరులను సత్కరించి వారిని ప్రోత్సహించడం ప్రశంసనీయమని అన్నారు. తొలుత శ్రీ వరహస్వామికి స్వర్ణ కిరీటధారణ చేసి ఈ సందర్భంగా ప్రచురించిన కాల వివేకం పుస్తకాన్ని చిన్న జీయర్ స్వామి ఆవిష్కరించారు. సభాధ్యక్షుడు సంపత్ కుమార కృష్ణమాచార్య సిద్ధాంతి మాట్లాడుతూ ఆచార వరివ్యాస కార్యక్రమం వల్ల చిన్న జీయర్ స్వామి రాకతో వరహస్వామికి స్వర్ణ కిరీటం సమర్పణ, అలాగే తనకు జన్మనిచ్చిన గోవిందాచార్యులు పంచాంగ గణితం నేర్పిన గురువు రామకృష్ణ సిద్ధాంతి శత జయంత్యుత్సవాలతో వారిని స్మరిస్తూ పలువురు పండిత ప్రముఖులను సన్మానించే భాగ్యం లభించిందని అన్నారు. ఈ వేడుకలో యాదాద్రి దేవస్థానం ప్రధాన అర్చకులు సత్యనారాయణ శాస్త్రి, సన్నిధానం పత్రిక సంపాదకులు శ్రీనివాసాచారి, ఓరుగంటి మనోహర శర్మ సిద్ధాంతి, యోగేశ్వర సిద్ధాంతి, మనోహర శర్మ తదితరులు సత్కారం పొందిన వారిలో ఉన్నారు. ఈ వేడుకలో పుర ప్రముఖులు, దేవస్థానం వ్యవస్థాపక అధ్యక్షుడు ఫజ్జూరి కృష్ణమూర్తి, కె మహేందర్, జయహరి, లక్ష్మీ నరేందర్, కన్నా పరశురాములు, సూర్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.